హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనిలో నంబర్ ఆఫ్ యానిమల్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి యానిమల్స్ అన్నీ కూడా, చాలా పెద్ద యానిమల్స్. వైజాగ్లో ఉన్న జూ పార్క్లో ఉన్న యానిమల్స్ కంటే కూడా ఇవి చాలా పెద్దవి. నేను హైదరాబాద్ వెళ్ళాను రీసెంట్గా పనుండి. అక్కడ మేము ఏమేమి ప్లేసెస్ చూసాము అనేది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. అది చూసారు కదా, హిపోపోటమస్, లయను. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది లయను. ఇక్కడ ఆడసింహము మగసింహము రెండు ఉన్నాయండి. కనిపిస్తుంది కదా వీడియోలో, రెండు సింహాలు కనిపిస్తున్నాయి కదా. చిన్నదేమో ఆడసింహము, పెద్దది మగసింహము. అవి చూడని వెంటనే మనకి బాడీ మీద గూస్ బబుల్స్ వచ్చేస్తాయి. అంత బాగున్నాయి అవి, చాలా పెద్దగా ఉన్నాయి చూడడానికి. కానీ మా వారు ఎక్కడా ఎక్కువ టైం స్పెండ్ చేయనివ్వలేదు. చూసారు కదా, అవి కొంచెం అటు అప్పటి వరకు పడుకున్నవి అప్పుడే లేచి అవి చెట్టు చుట్టూ అటువైపు తిరుగుతున్నాయి. ఇప్పుడు దుమ్మలగొండి హైనా. ఈ హైనా చూడండి, అది నాన్ స్టాప్గా చుట్టూ తిరుగుతూ వాకింగ్ చేస్తూనే ఉంది. ఇది వచ్చేసి చిరుత. చిరుత ఇవన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. చూసారా, అది ఎక్కడ మీద పడుతుందో అన్నట్టు బాగా గాండ్రిస్తూ ఉంది. అందరూ చూసే వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దగా కేకలు వేస్తున్నారు. ఈ హైనా చూడండి, ఇందాక చూపించాను కదా, అప్పటి నుంచి ఇప్పటికి కూడా నాన్ స్టాప్గా అది వాకింగ్ చేస్తూనే ఉంది. ఈ హైనాలు ఎక్కడున్నా సరే అవి అలా వాకింగ్ చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది హైనాల్లో మరొక రకం. ఇది కూడా అంతా లోపల లోపల తిరుగుతుంది. గోల్డెన్ జాకిల్, ఇది మరొక చిరుత. ఇది దీనిలోనే మూడు ఉన్నాయి, అన్ని పడుకుని ఉంది. ఇది వచ్చేసి టైగర్. టైగర్ అయితే చాలా పెద్ద టైగర్ అండి. ఎలిఫెంట్స్ కూడా 4 ఉన్నాయి అక్కడ. ఇవి పెద్ద ఎలిఫెంట్స్. ఇక్కడ వైజాగ్లో ఉన్నైతే చిన్న ఎలిఫెంట్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి చిరుత ఉంది. మనకి క్లోజప్లో చూస్తే కానీ తెలియదు. ఇది వైట్ దండి, ఇది టైగరు, బెంగాల్ రాయల్ టైగర్ ఇది. ఇక్కడ చూస్తున్నారా, ఎక్కడ కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా రండి రండి అని వెనకాల షన్ చేస్తూనే ఉన్నారు మా పిల్లలు. ఎక్కడ చూడనివ్వలేదు. చూసారు కదా, ఇది పడుకుంది. ఇక్కడ చూడండి ఎంత పెద్ద టైగరు. ఇది బెంగాల్ రాయల్ టైగరు, తెల్ల టైగర్ అండి. ఇది చిన్న క్లిప్ కూడా యాడ్ అయింది. ఇది వచ్చేసి గోల్కొండ. గోల్కొండ వ్యూ అయితే ఇలా ఉంది లోపల. చూస్తున్నారు కదా ఇదంతా. ఇవన్నీ వాష్రూమ్స్. వాష్రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. లోపల అంతా నీట్గా చాలా బాగున్నాయి ఇక్కడ.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని రిస్ట్రిక్షన్స్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి అవన్నీ బోర్డు పెట్టారు. నెక్స్ట్ ఇది వచ్చేసి హిప్పోపోటమస్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చూడడానికి భయంకరంగా ఉంది. ఈలోపు మనకి ఇంకా ఉన్నాయి యానిమల్స్ చూపించడానికి వర్షం వచ్చేస్తుంది. వాళ్ళేమో రండి రండి అని చూపిస్తుంది. నేను అయినా సరే వాళ్ళ మాట వినకుండా నేను అవన్నీ షూట్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ జింకలు, దుప్పెలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. లోపల అవి షెడ్స్లోకి వెళ్ళిపోయాయి. ఇక్కడ అందరూ కూడా ఈ వెహికల్స్లోనే చూడడానికి వెళ్తున్నారు. ఎవరైతే నడుస్తూ అయితే ఎవరు చూడట్లేదు, అందరూ వెహికల్సే బుక్ చేసుకుని వెళ్తున్నారు. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ విడిచిపెడతారు. మనం అక్కడ ఉన్న యానిమల్స్ని చూసి అక్కడ మళ్ళీ వెయిట్ చేస్తే మరో వెహికల్ వచ్చి తీసుకెళ్తుంది. ఇక్కడ చూసారా జిరాఫీ. జిరాఫీ ఇది చిన్న పిల్ల అండి. చూడండి ఎంత హైట్ ఉందో. చిన్న పిల్ల ఎంత హైట్ ఉంటే పెద్దది ఇంకెంత హైట్ ఉంటుందో. దీనికి ఫ్రూట్స్ అవి అందిస్తున్నారు చూడడానికి వెళ్ళిన వాళ్ళు. చూసారా, అటువైపు నుంచి ఇప్పుడు ఇటువైపు వచ్చేస్తుంది. దాని నెక్క చాలా పొడవుగా ఉందండి, కనిపిస్తుంది కదా. అదిగోండి నియర్గా దగ్గరగా తీసాను. నా ఈ వీడియో ద్వారా హైదరాబాద్లో చూడని నేషనల్ జూలాజికల్ పార్క్లో ఏమేమి యానిమల్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ కూడా నా ఈ వీడియో ద్వారా మీరు అందరూ చూస్తారని మీతో షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది లోపల అయితే. అంతా కమర్షియల్ అన్నమాట, ప్రతి ఒక్కటి కూడా అంతా టికెట్ టికెట్ టికెట్. రెయిన్ వచ్చి అప్పుడే జస్ట్ ఒక జల్లు పడింది, తగ్గిపోయింది. ఇప్పుడు చూసారా ఇవన్నీ వర్షానికి తడిచి చాలా చిల్ అవుతుంది.